Good morning friends, నా పేరు భాస్కర్. నేను ఇక్కడ హైదరాబాద్ సుచిత్రాలో ఉంటాను. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని తీసుకొని వచ్చానండి. అది వేరే ఎవరిదో కాదు, నాదే. నేను కొన్ని సంవత్సరాల నుంచి ఆస్తమా అనేటువంటి ఒక వ్యాధితోటి బాధపడుతూ ఉండేవాడిని. దాని వలన నిద్రలేని రాత్రులు ఎన్నో ఉండేది. నాకు చలి తీవ్రత ఎక్కువైనప్పుడు మరుక్షణమైతే చనిపోతామేమో అన్న భయం అనేది ఉండేది. ఎందుకంటే అంత ఇబ్బంది పడేవాడిని నేను. కానీ ఎప్పుడైతే నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యానో, మా అప్లైనర్ గారు గౌతమ్ సార్ నాకు అడ్వైజ్ చేసినటువంటి ప్రోడక్ట్స్ను నేను వాడడం అనేది జరిగింది. ఒక అద్భుత రీతిగా నేను కొన్ని సంవత్సరాల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరిగాను, కానీ ఎవరూ నాకు క్యూర్ చేయలేకపోయారు. దానికి సంబంధించినటువంటి మెడిసిన్ మాత్రమే ఇచ్చారు, కంట్రోల్ మాత్రమే చేయగలిగారు, కానీ క్యూర్ అనేది చేయలేదండి. నేను ఇప్పుడు ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నాను అంటే, నాకు అక్కడ క్యూర్ అవ్వలేదు. కొన్ని క్యూర్ అవ్వకపోగా కొన్ని వేల రూపాయలు అనేది నేను ఖర్చు చేయడం అనేది జరిగింది. ఇక్కడ జస్ట్ నాకు ఒక ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందల రూపాయలతోటి నేను ఈ మంత్లీ ప్రోడక్ట్స్ అనేది నేను తెచ్చుకోవడం జరుగుతుందండి. ఆ ప్రోడక్ట్స్ని నేను వాడడం ఎప్పుడైతే మొదలుపెట్టానో ఇన్హేలర్ అనేది నేను ఆపేశాను. ఈ ఇన్హేలరు నేను ఈ మెడిసిన్ వాడకముందు, అంటే క్షమించాలి, ఈ సప్లిమెంట్స్ అనేది యూజ్ చేయకముందు ఫోర్ ఉండేదండి నా దగ్గర ఇన్హేలర్స్. ఒకటి నా బ్యాగ్లో ఉండేది, రెండోది నా పాకెట్లో ఉండేది, మూడోది నా బండి యొక్క కవర్లో ఉండేది, నాలుగోది వచ్చేసి సేఫ్ సైడ్ ఎక్కడైనా పెట్టుకునేవాడిని నాకు గుర్తుండేటట్టు. ఎందుకంటే ఒకటి మిస్ అయినా కానీ ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఏదో ఎక్కడో ఒక చోట నాకు దొరుకుతుంది నేను ఇన్హేల్ చేసుకోవడానికి. కానీ ఇప్పటి వరకు ఈ VESTIGE ప్రోడక్ట్స్ వాడినప్పటి నుండి నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇన్హేల్ చేయలేదండి. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మాట చెప్తున్నందుకు. Thank you friends. మీలో కూడా ఎవరైనా ఇటువంటి వ్యాధితో బాధపడుతున్నట్లయితే స్టిరాయిడ్స్ అనేది వాడకుండా, ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా మీరు సప్లిమెంట్స్ తీసుకొని దాన్ని మనము నివారించవచ్చు, అవకాశం ఉంది. మరీ తీవ్రత ఎక్కువ ఉంది అని అంటే ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు ఇది కూడా కంటిన్యూ చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయండి, మీరు కూడా వాడచ్చు. Thank you, wish you well.